జవరాలే పెళ్లి కూతురు పెద్ద పేరుల ముత్యాల
తలంబ్రాలు, వెండి మందార పుష్పాల తలంబ్రాలు అంగరంగ వైభోగంగా జరుగుతున్నాయి.
అన్నలు బంధువులు
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద వెంకటరమణ
గోవింద గోవింద.
కనక పుష్పాలతో కనక తలంబ్రాలు ఏడుకొండల స్వామివారికి అమ్మవారికి చాలా ఇష్టమట. కాసుల పేర్లు, ముత్యాల దండలు, పగడాల హారాలు చూపించమ్మా. అన్న కిరీటాన్ని సమర్పిస్తున్నారు ఈ పుణ్య దంపతులు. కింద పడ్డదనుకోండి, స్వామివారికి వెయ్యి నూట పదహారు సమర్పించాలి.
పూల చెండు జానకివ్వరా చల్లనాడరా కృష్ణ చెండు వేయరా చెండు గట్టి పూల చెండు జానకివ్వరా ఇందరాగిరి కృష్ణ ఎందు పోతివో పొన్న పొగడజాలలోకి పోయి వస్తివి చేతికిచ్చి మోసపోతివి.
అడగలేదంట, అడగలేదు అడగలేదు, ఎవరితో తీసుకుంటారు అందుకని ఎవరు.
చల్లనాడరా కృష్ణ చెండు వేయరా చెండు గట్టి పూల చెండు జానకివ్వరా ఎంత వేడినా కృష్ణ పంత మేలరా పంతములి రాధకు చెండు వేయరా. గోవిందుడే కొట్టు గొడ్డాళ్లకు బిడ్డలిచే గోవిందుడే వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎవరి కోరిన వరాలిచ్చే దేవుడు వాడు అలవేల్ మంగ వాడు అలవేల్ మంగ శ్రీ వెంకటాద్రినాథుడే వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాహి.
ఆనందం ప్రసాదించమని కళ్ళజోళ్ళు ఉన్న వాళ్ళ కళ్ళజోళ్ళు తీసి భార్యాభర్తలు ఇరువురు ఒకళ్ళ కళ్ళల్లో ఒక్కొక్కళ్ళు చిరునవ్వులు నవ్వుతూ చూసుకోండి. ఈ చిరునవ్వులే చిరకాలం ఉండాలి. తీసుకున్నా. జై అరుంధతి మాతకు, జై అరుంధతి మాతకు, జై అరుంధతి మాతకు.
అరుణించి
పాడునోని పరమన సంగే సాధనం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నాదారే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరే నాథ హరే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరే నాథ హరే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరే నాథ హరే. జై Siva Kesava శ్రీ జగన్నాథ హరి. అయినా జగన్నాథుడు ఎడగండి. నారదుడు లక్ష్మీదేవిని శేషాచలం పంపుట. లక్ష్మీదేవి పలికిన.